మోపడం మీరు కన్ను మూసుకున్నారా? కాంగ్రెస్ పార్టీ వచ్చినప్పటి నుండి ఎన్ని పథకాలు అమల్లోకి వచ్చినాయి మీకు కనపడడం లేదా? ఇవన్నీ పబ్లిక్లో పోతున్నాయి కనుకనే మీ దుకాణం బంద్ అవుతుందని మీరు లేనిపోని ఏదొక్కటి కాంగ్రెస్ మీద బదనాం లేపుతున్నారు. 500 గ్యాస్ కానీ, బస్సు ఉచితం కానీ, ఈరోజు ఎన్నో ప్రోగ్రాం రైతులకు 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేశారు. మీరు 10 సంవత్సరాలకు పోలే 1,00,000 రూపాయలు రుణమాఫీ చేయలేరు. ఈరోజు అన్ని రేవంత్ రెడ్డి గారు చెప్పిన ప్రోగ్రాం ప్రతి ఒక్కటి రోజు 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 అన్నీ నెరవేర్చడం జరుగుతుంది. 6 గ్యారంటీలు 100% కాంగ్రెస్ నెరవేరుస్తుంది, దానికి ఎలాంటి డౌట్ లేదు. అందుకే టీఆర్ఎస్ దుకాణం క్లోజ్ అవుతున్నది. జై కాంగ్రెస్.
జై జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రోహిత్ రావు గారి నాయకత్వం, హనుమంతన్న గారి నాయకత్వం. జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.